Hi Varun, hi Akshaya, hi బాబాయ్ కథరాలకు.
హాయ్ రా, ఏం చేస్తున్నారు? ఏమన్నా తిన్నారా?
స్కూల్కి వెళ్ళారా వరుణ్ ఇవాళ? అక్షయ?
హోంవర్క్ రాసుకుంటున్నారా? మమ్మీ ఏం చేస్తుంది?
హాయ్ అండి ప్రేమలత గారు.
హాయ్ అండి ప్రేమలత గారు, హాయ్ అండి, బాగున్నారా?
How are you?
How are you? Fine అండి, మీరు ఎలా ఉన్నారు?
వెళ్ళాం, మిర్చి బజ్జీలు కూడా వెయ్యి అంట వరుణ్. ఓకే వరుణ్.
వేస్తాం, చూసి ఆనందించండి, తిన్నట్టే ఫీల్ కండి.
Ashish bro, Dheeraj Kumar గారు హాయ్ బ్రో. హాయ్.
హాయ్ అన్నయ్య, బాగున్నారా? మార్నింగ్ కొంచెం వర్క్ వల్ల cooking చేయడం వీలు కాలేదు.
హాయ్ అండి అందరికీ.
ఏం చేస్తున్నారు అన్నయ్య?
Happy friendship day bro.
Advanced.
Advance. Varun, Akshaya
Happy friendship day అన్నయ్య. Happy friendship day Varun and Akshaya
in advance.
in advance. స్కూల్లో మీరు సెలబ్రేట్ చేసుకున్నారా? మీరు లైవ్ టైమింగ్స్ వాట్సాప్ స్టేటస్ పెట్టండి, అందరు చూస్తారు కదా బ్రో. అవునా అన్నయ్య?
మాకు టైం అంటూ ఏం లేదు బ్రో, అంటే ఆఫీస్ టైమింగ్ ఎప్పుడు వీలైతే అప్పుడు చేస్తున్నాం అంతే. మ్యాక్సిమం అయితే 7 to 7:30 మధ్యలో చేద్దాం అనుకుంటున్నాం.
ఇక బిఫోర్ వస్తే ఇక ముందే స్టార్ట్ చేస్తున్నాం.
ఎట్లయినా ఇక అదే టైం అవుతుంది, 7:30. ఒక్కొక్కసారి ముందు, ఒక్కొక్కసారి తర్వాత. మార్నింగ్ మాత్రం పక్కాగా ఉంటుంది 7:30కి. Thank you, wish you the same. ఓకేరా, అమ్మకు కూడా చెప్పు నా తరపున, నేను మళ్ళీ చెప్తా పర్సనల్గా. కానీ
చెప్తాను.
హాయ్ అండి, హలో అందరికీ.
ప్రేమలత గారు advance happy friendship day. Thank you అండి. Same to you.
Thank you Premalatha గారు, wish you the same.
మీకు కూడా సేమ్ అండి. అడ్వాన్స్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇందులో ఉన్న అందరికి కూడా హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి.
Advance. అవును, మన లైవ్ చూస్తున్న ఫ్రెండ్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా మా ఫ్రెండ్స్.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీ వంటలు బాగున్నాయి లావణ్య. Thank you అక్క. అక్కనా ఎవరు మరి తెలియదు, పెట్టిన వాళ్ళకి చెప్తాను.